Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ధాబా స్టైల్ చికెన్ ఫ్రై అండి. ఎప్పుడూ ఒకే రకం చికెన్ ఫ్రై కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ మీకు ఈ టేస్ట్ అయితే నచ్చుతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా చేసుకున్న చికెన్ ఫ్రై మనకి బగారా రైస్, చపాతీ, పూరీలోకి ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు ఇలా ఉల్లిపాయలను కట్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనం బిర్యానీలోకి ఫ్రై ఎలా చేసుకుంటామో అలానే ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ అనేది మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అన్నిటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అనేది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలండి. ఇలా కూల్ అయిన ఫ్రై ఆనియన్స్ని మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మీడియం సైజులో ఉన్న ఒక టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఒక పావు కప్పు వరకు కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసేసుకోండి. వన్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. వాటర్ యాడ్ చేయకుండానే ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి మనం ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక ఇలాచి, రెండు లవంగాలను కూడా వేసేసుకోండి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకును ఇలా తుంచి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు ఆనియన్స్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇవి కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చిమిర్చిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొంచెం ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోండి. ఇది ఫ్రెష్గా నూరి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా చికెన్ బాగా వాష్ చేసి వేసేసుకోండి. మనం చికెన్ వాష్ చేసేటప్పుడు కొంచెం నిమ్మరసాన్ని పిండి వాష్ చేసుకుంటే మనకి చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ నుండి వాటర్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలండి. మనకి ఆల్మోస్ట్ ఇప్పుడే కుక్ అయిపోతుంది చికెన్ అనేది. ఇలా చికెన్ నుండి వాటర్ అనేది సపరేట్ అయినప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని వేసేసుకోండి.
ఇలా పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునే పేస్ట్ అనేది చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకోండి. మనం ఇలా ఆనియన్స్ అండ్ టమాటో పేస్ట్ వేయడం వల్ల ఈ చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం డాబా స్టైల్లో లాగా ఉంటుంది టేస్ట్ మాత్రం. చూడండి, మనకి ఈ మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అనేది చికెన్కి బాగా పట్టేసింది కదా. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ సరిపోకుండా చూసి వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ మరియు కారం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మీరు కావాలంటే అప్పుడే వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని గ్రైండర్లో వేసి చేసేసుకో మిక్సీ చేసేసుకోవచ్చు. నేను అప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పుదీనా అండ్ కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోండి. మనకి ఈ ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ ఏదైనా ఉంటే ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి వాటర్ అయితే ఆల్మోస్ట్ ఎగిరిపోయాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేసేసుకుంటున్నాను. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకే రకం చికెన్ ఫ్రై కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. ఇలా వేడి వేడి బగారా రైస్లోకి ఈ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ మీకు ఈ టేస్ట్ అయితే నచ్చేస్తుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.